హాయ్ వ్యూయర్స్, నమస్తే. సో టుడే నేను మీకు చెప్పబోయేది పుణ్యఫలం, పాపఫలం. పుణ్యఫలాన్ని ఎవరైనా పంచుకుంటారేమో కానీ మన పాపాలను ఎవరు పంచుకోరు. అదేంటది, నేను మా ఫ్యామిలీ కోసమే ఆ తప్పు చేశాను అంటే కూడా ఆ పాపము నీకే వర్తిస్తుంది కానీ మీ ఫ్యామిలీకి వర్తించదు. అది ఎలా అంటే, దీని దగ్గర ఒక క్లాసిక్ స్టోరీ ఉంది. ఒక హైవే రాబర్ ఉంటాడు. అతను మంచి యంగ్, బట్ ఏ పని చేయకుండా అక్కడ దొంగతనం చేసి ఆ డబ్బు సంపాదించి ఇంట్లో ఇస్తూ ఉంటాడు. ఆ విషయం ఇంట్లో వాళ్ళకి తెలియదు. ఒకరోజు ఒక మాంక్ ఆ దారిని వెళ్తూ, నువ్వు చేసిన చాలా తప్పు, ఇది చాలా పాపము అంటాడు. ఓకే, పాపమైనప్పటికీ ఈ పాపాన్ని అందరూ మా ఇంట్లో వాళ్ళు షేర్ చేసుకుంటాడు అని అంటాడు. అప్పుడు నువ్వు చెప్తున్నది నిజమైతే మీ ఇంటికి వెళ్ళి కనుక్కోరాపో అంటాడు. ఇతను ఇంటికి వెళ్ళింది వాళ్ళ డాడీని అడుగుతాడు. డాడీ, ఇదంతా నేను రాబరీ చేసిన డబ్బు, ఈ పాపము మనం అందరము షేర్ చేసుకోవాలి అంటాడు. ఇది నువ్వు రాబరీ చేసిన డబ్బుని మాకు ఇంతవరకు తెలియదు, నువ్వు ఇంకా కష్టపడి పనిచేస్తున్నావు అనుకున్నాను, చీ దుర్మార్గుడు అని చెప్పి వాళ్ళ డాడీ ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటాడు. వాళ్ళ మమ్మీ దగ్గరికి వస్తాడు. వాళ్ళ మమ్మీ ఒప్పుకోదు. ఇంకా వాళ్ళ వైఫ్ దగ్గరికి వచ్చింది ఇట్లా జరిగిన విషయం చెప్తాడు. తను నో వే అంటది. సో అప్పుడు ఇతను Realisation అయ్యి మళ్ళీ బ్యాక్ వచ్చింది, ఋషి గారు మీరు చెప్పింది నిజమే అని అతను మీరు నా కళ్ళు తెరిపించారని చెప్పి ఫ్యామిలీ వదిలేసి దూరంగా అడవులకి వెళ్ళి తపస్సు చేసుకుంటాడండి. సో ఇక్కడ ఈ రాబర్ ఎవరో కాదండి, వాల్మీకి మహర్షి. ఇక్కడ మాంక్ వచ్చి Narada Maharshi. Hope you understand. Thank you so much.